బాబు ఫోటో కూడా కొట్టాలి అట్లే. ఈరోజు హుసేనప్ప కాలనీ మరియు బాబు జగ్జీవన్ రామ్ కాలనీ పేరు పెట్టుకోవడం జరిగింది. ఈ కాలనీలో మరి రోడ్డు లేక, మరి డ్రైనేజీ సక్రమంగా లేక మా కాట్లో తిరింపేతోనే అనుకుంటాం దీన్ని. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు అయితేనేమి, మరి రాజకీయ నాయకులు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, మరి ఈ కాలనీ వైపు దృష్టి సారించి ఈ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇలాగ మౌలిక వసతులు కల్పించాలని సిపిఐ(ఎం)ఎల్ న్యూ డెమోక్రసీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సత్యన్న. ఇక్కడ
అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. పట్టణంకు చివరి కాలనీ అయినటువంటి ఈ కాలనీలో పక్కనే ఒక వంక ఉంది. ఆ వంకకు అనేక రకాలుగా గలీజ్ నీళ్ళు రావడం వల్ల ఇప్పటికే అనారోగ్యం గురయ్యి ఇక్కడ విష జ్వరాలు వచ్చి అనేక రకాలుగా బాధపడుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. మరి శిల్ప హాస్పిటల్ నుంచి కూడా, పట్టణంలో నుంచి కూడా గలీజ్ నీళ్ళు అనేక రకాలుగా నీళ్లు ప్రవహించడం జరుగుతుంది. పక్కనే అట్లనే కోళ్ళ ఫారాలు కూడా ఉన్నాయి. ఆ కోళ్ళ ఫారాలో నీళ్లు కూడా ఈ వంకలో అనేక రకాలుగా పాడేయడం జరుగుతుంది. దీని మరి ఇక్కడ వికలాంగులు కానీ తిరగడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మరి వెంటనే కమిషనర్ గారు అయితేనేమి, స్థానిక ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు అయితేనేమి వెంటనే ఈ కాలనీ పైన స్పందించి అక్కడున్న రోడ్లు వసతులను ఏర్పాటు చేసి రోడ్డు నిర్మాణం చేయాలని కూడా మేము సిపిఐ(ఎం)ఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల కాలనీ వాసులను మరి తీసుకొచ్చి మరి మున్సిపాలిటీని ముట్టడిస్తామని కూడా కమిషనర్కి హెచ్చరిస్తున్నాం. వెంటనే మరమ్మతులు చేపట్టి అక్కడున్న కాలనీ వాసులకు మరి రోడ్లు నిర్మాణం చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ, నా పేరు ఎస్ బాలరాజు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శిని, ఎమ్మిగనూరు.
8వ వార్డు సంబంధించిన మరి గత వైసీపీ ప్రభుత్వం అయితేమే, టీడీపీ ప్రభుత్వం అయితేమే సిసి రోడ్లు వేస్తామని కోట్లు బడ్జెట్ శాంక్షన్ అయినా ఇంతవరకైనా పట్టించుకున్న నాథుడు లేడు. మరి గతంలో చూస్తే ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే ఓట్లు తన్నుకుని కానీ ప్రజల సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదు. అట్లా మరి ఇక్కడ పక్కలే దయచేసి పెద్ద వంక ఉంది. ఆ వంకలోన మరి కోళ్ళు కోసే గలీజు నీళ్ళు కూడా వస్తుంది. ఆ నీళ్లు కూడా మరి ఇక్కడ ప్రజలకి దోమలు కొరికి జ్వరాలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ప్రభుత్వం ఇక్కడ ఎమ్మిగనూరు స్థానికంగా జయనాగేశ్వర రెడ్డి ఈ
చేసి మా ఇంట్లోకి వాన వచ్చింటే నీళ్ళు వస్తున్నవి, మాకు పాములు ఇంట్లోకి వస్తున్నవి, వాసిన కప్పులు పాములు ఇంట్లోకి ఎగురుతున్నవి, అన్నం లేక కప్పులు పడుతున్నవి. మీరు దయచేసి ఈ రోడ్డుకు వచ్చిన వాళ్ళల్లా చేపిస్తామంటారు. దాదాపు ఇన్నొద్దులైనా మాకు రోడ్ వేయలేదు. కానీ ఖచ్చితంగా ఈసారి మాకు రోడ్ వేయాలి సార్. మీరు రోడ్ వేస్తే మేము బతికిపోతున్నాము, లేకుంటే దోమలు అవి ఇవి వచ్చి అన్ని కొరికి చనిపోతున్నాము. మీరు ఖచ్చితంగా మా మీద దయదలిచి మాకు రోడ్డు ఏపియండి సార్ దయచేసి.
వచ్చిన కాలనీ వాసులకు, పెద్దలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఏరియా పరిస్థితి చాలా రోజుల నుంచి అయితే చాలా కఠినంగా, చాలా ఘోరంగా అయితే ఉంది. ఎందుకంటే ఎవరికైతే అధికారులు చాలా మంది వచ్చినారు, పోయినారు, కానీ ఎవరు పట్టించుకోలేదు ఇంతవరకు. ఇలాంటి అన్న వాళ్ళు కూడా చాలా మంది వచ్చినారు, కానీ ఎప్పుడు పట్టించుకోలేదు ఎవరు. కానీ ఇప్పుడైనా స్పందించాలని కాసి మళ్ళీ ఈ రోజు వర్షం, నిన్న 3 రోజుల నుంచి, గత 3 రోజుల నుంచి వర్షం బాగా జరుగుతూనే ఉన్నది. తిరలాడడానికి అయితే చాలా ఘోరాది ఘోరంగా ఇప్పుడైతే ప్రజెంట్కి నీళ్ళలోనైతే నిలబడ్డాము. కాళ్ళు చక్కగా ఉన్న వాళ్ళైతే ఏదో ఒక రకంగా గోళ్ళ పట్టుకుని అట్లా ఇట్లా వెళ్ళిపోతారు ఇంట్లోకి. కానీ మేము ఇంట్లోకి పోవాలంటే గత ఇక్కడ నుంచి దాదాపుగా ఏమన్నా ఒక 20 ఇండ్లు దాటాల ఈ నెలల నుంచి దాటుకుంటా. దయచేసి గవర్నమెంట్ అధికారులు అయితేనేమి, ఎమ్మెల్యేలు గారు అయితేనేమి, వార్డు కౌన్సిలర్లు అయితేనేమి, చాలామంది దీనిపైన ఆల్రెడీ బడ్జెట్ వచ్చిందని ఇంతకుముందు కాలువలు వేసినప్పుడు చెప్పినారు. అయ్యా మీకు దయచేసి చెప్తాం కమిషనర్ గారు.